యూనిటీ, శ్రమిక యూనిటీ లాంగ్ లివ్, శ్రమిక ఏకత లాంగ్ లివ్, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, Labour unity long live, labour unity long live. అరే Motor workers union, Khalasi union జిందాబాద్.
CITU జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్, Paralakhemundi motor workers union జిందాబాద్, Paralakhemundi motor workers union జిందాబాద్.
हम होंगे कामयाब एक दिन, हमें కూడా డెవలప్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. దాని గురించి ఏటేటి చర్య తీసుకోవాలా ఆ చర్య కూడా మేము తీసుకుంటున్నాము. మీ అందరూ సౌఖ్యం గురుండి, మీ అందరు భవిష్యత్తు గురుండి, మీ పిల్లల భవిష్యత్తు గురుండి ఏటేటి మన చర్య తీసుకోవాలా అవన్నీ ప్లానింగ్ కూడా చేసి ఫ్యూచర్ లో అందరూ కూడా కరెక్ట్ గా స్ట్రాంగ్ గా ఈ యూనియన్ ఇంకా ఎదిగి స్టేట్ లో, ఒడిశా స్టేట్ లో పేరు పొందాలని కూడా మన ప్రయత్నం జారీ చేస్తున్నాం. భూపతి గారు మా చీఫ్ గెస్ట్, ఈ మే డేలో చీఫ్ గెస్ట్ లో ఉన్నారు. అతను నేను మనవి చేసుకుంటున్నాను. అతను రెండు మాటలు.
అలాగే మన సభకు అధ్యక్షులు, అలాగే రాష్ట్ర నాయకులు మరి సింహాద్రి, బొబ్బు, గిరి, అలాగే మన నాగరాజు, మరి అలాగే యావన్ కార్మికులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు కార్మికుల పండగ రోజు. ఏ రోజు? ఈరోజు ఏ రోజు? మేడే కార్మిక పండగ రోజు. అంటే కార్మికులందరూ కూడా ఇది ఒక పండగ దినం. ఈ సందర్భంలో మనందరం కూడా భవిష్యత్తు అభివృద్ధి ఆలోచన కోసం ఈరోజు మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే మానవ జీవితంలో ఏ యంత్రమైనా సర్వం ఈ దేశంలో ఏ ఒక్కదానికి ఉండాలనేది, నడాలన్నా, దాని అభివృద్ధి కావాలన్నా కార్మికుడు లేనిదే ఏ ఒక్క సంస్థ కానీ, ఏ ఒక్క యంత్రం కానీ, ఏ ఒక్క ప్రతి ఆఫీసు కానీ కార్మికులు లేని సమస్య ఎక్కడా కూడా లేదు. అంటే మనందరం ఎంత ముఖ్యమో ఈరోజు మనం తెలుసుకోవడం లేదు. ఆంజనేయుడు అసలు ఆంజనేయుడి తాలూకు శక్తి ఆంజనేయుడికే తెలియదు. ఆ ఆంజనేయుడి శక్తి జాంబవంతుడు చెప్పిన వరకు కూడా ఆంజనేయుడికి నేను ఒక శక్తి పరుడిని, నేను ఏంటని సాధించగలనే శక్తి ఆ ఆంజనేయుడికి ఆ రోజు తెలియదు. ఈరోజు కార్మికులు కూడా ఎంత శక్తి పరులో, ఈ సమాజానికి ఎంత ఉపయోగపడుతున్నారో, ఈ సమాజంలో ఎంత ముఖ్యమో ఇప్పుడు వరకు కార్మికులు మీలో మీకే తెలియడం లేదు. ఆ లోపం ఎక్కడన్నది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కార్మికుడు లేనిదే దేశం లేదు. ఏ యంత్రం నడాలన్నా కార్మికుడే ముఖ్యం. కానీ ఈవేళ కార్మికుడు కార్మికుడిగానే ఉండిపోతాడు తప్ప డెవలప్మెంట్ అవడం లేదు. దానికి కారణాలు కూడా మనం తెలుసుకోవాలి. జీవితాంతరం అంతేనా? మనము మన పిల్లలు అందరూ కూడా ఆ రకంగా ఇబ్బందులతో బతకవలసిన అవసరం ఉందా? మార్పు చెందక్కర్లేదా? ఇది మనం తెలుసుకోవాలి. ఇల్లైనా, ఊరైనా, సంఘమైనా, దేశమైనా అభివృద్ధి అనేది ఐక్యతతో ఉంటుంది. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. ఇది మనం తెలుసుకోవాలి ముందు. మన జీవితాంతరం బాధపడతాం. ఈ రోజు కార్మిక దినోత్సవం మన పండగ రోజు అనేది మనకు తెలిసి ఈ రోజు సకాలంలో టైంలో చేరలేకపోవడం అంటే మన కార్మిక సంఘం మీద మనకి ఎంత ఇంట్రెస్ట్ ఉందో దీన్ని బట్టి చూస్తే తెలిసిపోతుంది. మన బ్రతుకుల కోసం మనం తెలుసుకోకపోతే మరి మనం ఎప్పుడు డెవలప్మెంట్ అవుతాం, ఎప్పుడు అభివృద్ధి అవుతాం? ఈరోజు మీ సంఘ ప్రెసిడెంట్ ఏ పద్ధతిలో నడుపుతున్నా సార్ నాకు ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే నేను రామగోపాలం యూనియన్ స్టార్టింగ్ పెట్టిన నుంచి నేను ఉన్నాను. ఆ రోజు యూనియన్ బాధలు మంచి చెడ్డ ఆయనతో నేను కూడా ఉన్నాను. ఆ రోజు రుంజాతావుడు గారు ఈ ఏరియాకి పెద్ద వారు, ఆయన ఎదురులేదు ఆ రోజు. ఆ అటువంటి ఇబ్బందులు పెట్టిన రోజు కూడా మీ సంఘాన్ని ఎలా నిలబెట్టారో, ఆ సంఘం ఎలా తయారు చేయాలో ఆ రోజు మేము అందరూ కలిసి చేసేది సంఘం. ఆయన ప్రమాదం చేయడానికి కూడా చూశాడు. ఆయనకి నాకు మురళి అనే ఇంకొక ఆయన లాయర్ ఈ యూనియన్ స్థాపించగలట ఉండాలనే ఆలోచనతో చంపించడానికి కూడా బరబర నుంచి గుండా.
हम एक है।